18,000, 18,000, 18,000, 18,000, 100, 100, 200, 200, 300, 400, 400, 500, 500, 500, 600, 600, 700, 700, 700, 18,700, 800, 800, 900, 19,000, 19,000, 19,000, 19,000, 100, 100, 200, 500, 15 బస్తాలు, 200, 200, 19,200, 19,200, దో, 300, 300, డబల్ సెవెన్, 400 అన్న, 400, 400, 400, 400, 50, 450, 450, 450, 450, 19,450 రూపాయలు, 19,450 రూపాయలు, దో, 450, 450, 450, 450,
ఆరు ఆరు ఏ కాదు, నిన్న ఆరు.
450, 450, 450, ఐదన్నా, 450, 450,
కింద నుంచి పై అన్ని రకాలు ఉన్నాయి.
అన్న కానీ నిన్నటి రేట్ రాసుకో.
5 రూపాయలు, 19,500, 19,500, 19,500,
నా బిఎన్ సరే సరే, నిన్నటి రేట్
500, 500, దో, 500, అడై, 19,500, 500, 500, 500, 500
బస్తాలేగా. కానీ అన్న నిన్నటి రేట్ రాసుకో.
ఇవాళ క్వాలిటీ చెప్పిందన్న ఏదో
కొట్టేస్తున్నాను.
50 రూపాయల మీద కొట్టాను, 50 రూపాయలు రాయి.
19,500, 19,500, దో, 19,500.
19,500 జెండా.